వేసిండా అంకెలు 1 2 3 4 5 ఎట్టున్నది? శ్రీ చైతన్య 1వ ర్యాంక్, 197 మార్కులు 200కు. గీ అమీన్ను మాట్లాడమను, మామూలుగా ఉన్నప్పుడేమో చేయడు. మా ఏమంటారు, మా విద్యా సంస్థలో చదివితే 1వ ర్యాంక్ మీ పిల్లాడికి భరోసా అంటారు కదా, ఇగో అట్లా రాసుకొచ్చింది. ఇదంతా ఏంటిది? revanth reddy అయ్యా ఘనకార్యం. ఏం చేసింది తెలుసా? గీ పక్కన పెడితే 0 0 0 0 0 రాష్ట్రాన్ని సున్నా చేసి పడేసిండు revanth reddy. revanth reddy రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సున్నా చేసి పడేసిండు. రియల్ ఎస్టేట్ రంగంలో సున్నా చేసి పడేసిండు, IT రంగంలో సున్నా చేసి పడేసిండు, నీటిపారుదల రంగంలో సున్నా చేసి పడేసిండు, పొలాలు వేసుట్లో సున్నా చేసి పడేసిండు. ఇట్లా కాబట్టి ఇప్పుడు అప్పేమో కొండంత వేసిండు, అభివృద్ధి ఏమో సున్నా చేసి పడేసిండు. 15 నెలల్లో రేవంత్ సర్కార్ చేసిన అప్పు అక్షరాల 1,52,000 కోట్లు. ఇట్లా చదవాలి మనం. 15 నెలల్లో రేవంత్ సర్కార్ చేసిన అప్పు 1,52,000 కోట్లు అని చెప్పాలి. ఆ సెక్రటరేట్ ముందట్నో లేకపోతే ఆ ప్రజాభవన్ ముందట్నో నిలబడి అనాలి. ఒకటోసారి 1,52,000 కోట్లు, రెండోసారి 1,52,000 కోట్లు, మూడోసారి 1,52,000 కోట్లు అని ఇట్లా బూటు తీసి ఒక్కటి ఇసిరి పెట్టాలిగా. అట్లనే చేయాలి తమ్మి. లేకపోతే ఈ గాడిద కొడుకులు రైతు భరోసా ఇయ్యకపా, 4,000 పింఛను ఇయ్యకపా, మన వికలాంగులకు 7,000 అన్నారా వీళ్ళ నాశనకాలం కాను, 7,000 రూపాయలు వికలాంగులకు రాకపా, పాపం మన విడోలకు భర్త లేనోళ్ళకు వాళ్లకు రాకపా. మరి ఇవన్నీ అప్పులు ఎట్లా చేసుకొచ్చిందో అర్థమైతలేదు. మళ్ళీ ఏమంటాడు కేసీఆర్ 7,000 కోట్ల 7 లక్షల కోట్ల అప్పు చేసిండు అంటాడు. సన్నాసి సర్కారు చెవులు గాడిద చెవులు అంతా పెట్టుకొని పెద్దగా విను. ఇప్పుడు నీది 15 నెలల పాలన, ఇంకో 7 నెలలు ఉన్నది. ఇంకో 7 నెలలు రాకముందే ఆల్రెడీ 52,000 కోట్లు ఈ సంవత్సరానికి చేసినావు. లాస్ట్ సంవత్సరం 1,00,000 కోట్లు, ఈ సంవత్సరం ఇంకో 50,000 కలిపితే 2 లక్షల కోట్లు అవుతుంది. అదేవిధంగా ఇంకో 3 సంవత్సరాల ఇంకో 3 లక్షల కోట్లు తీసుకొచ్చినావు అనుకో, ఎంత అయితే 5 సంవత్సరాలలో 5 లక్షల కోట్లు అవుతుంది. కేసీఆర్ ఎన్ని సంవత్సరాలు పాలించిండు? 9.5 సంవత్సరాలు పాలించిండు. ఒకవేళ నువ్వన్నదానికే మాట్లాడదాం, 9.5 సంవత్సరాల్లో 7 లక్షల కోట్లు అన్నావు అంటే సంవత్సరానికి 1,00,000 కోట్ల అప్పు కూడా చేయనట్టు. వాళ్ళు చెప్పేది ఏంటిది? 4 లక్షల కోట్ల మేము చేసినాం అంటున్నారు. ఆ రకంగా తీసుకున్న కేసీఆర్ ప్రతి సంవత్సరానికి 40-45 వేల కోట్ల అప్పే చేసిండు 9.5 సంవత్సరాలు. కానీ నువ్వు 15 నెలల పేరుతోనే 1,52,000 కోట్ల అప్పు చేసినావు కదా.
అంటే ఎట్లా చేసినావు? కేసీఆర్ కంటే డబుల్ త్రిబుల్ అప్పులు చేసుకుంటూ పోతున్నావు. మళ్ళీ ఏమన్నావు? ఉన్న అప్పులు కడితే అయిపోయా, నేను అప్పులు తెచ్చేటోన్నా అనే, అవసరమైతే నా ఇంట్లున్న తలముంతలు గిన్నెలు ఇవన్నీ అమ్మేటోని, నేను అమ్మి తెలంగాణ ప్రజలకు పెట్టేటోని అన్నావు. ఏమన్నా చూస్తే దానకర్ముడు వచ్చిండు మా బతుకులను మారవడానికి, దానకర్ముడు వచ్చిండు, ధర్మరాజే వచ్చిండు అయ్యా అనేటట్టు చెప్పినావు. ఆయనోడు ముసలోడు తలిగిండు, ఏది రాధాకృష్ణ ఏబిఎన్. మరి రేవంత్ ఎటు చూసిన అప్పులు ఏమున్నాయంటే కొత్త అప్పులు ఏం, నేను ఉన్న అప్పులు ఎట్లా కట్టాలో నాకు తెలుసు అన్నాడు.